ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ఎంపీ ఎన్నికలపై సంచలన స్టడీ, ఏ సీటులో ఎవరు గెలుస్తారంటే అంటూ వార్తలు అయితే వచ్చాయి. మరి ఎవరు గెలుస్తారు ఏంటి అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి సపోర్ట్ అయితే చేయండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తూ మరిన్ని నోటిఫికేషన్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. తెలంగాణలో లోక్సభ ఎన్నికల ప్రచారం రణరంగాన్ని తలపిస్తుంది. గత అసెంబ్లీ ఎన్నికలకు మించి ఫలితాలను సాధించి తెలంగాణలో తమకు తిరుగులేదని చాటాలని అధికార కాంగ్రెస్ పార్టీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఈ ఎన్నికల్లో మెరుగైన సీట్లు సాధించి తెలంగాణ గడ్డపై తమ ప్రభావం తగ్గలేదని చాటేందుకు బీఆర్ఎస్ సర్వశక్తులు ఒడ్డుతోంది. కుదిరితే ఒకటి లేదా రెండు, లేదంటే రెండో స్థానంలో నిలిచి రానున్న రోజుల్లో రాష్ట్రంలో తమదే అధికారం అనే వాతావరణం తీసుకురావాలని బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. ఇందుకోసం ఆయా పార్టీల అగ్రనేతలు రంగంలోకి దిగి ప్రచారాన్ని హోరెత్తుతున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో అన్ని ఆర్టీవీ స్టడీ ప్రకారం జిల్లాల వారీగా తెలంగాణ ఎన్నికల ఫలితాలు ఇలా ఉండే అవకాశం ఉంది. మొదట ఆదిలాబాద్. తెలంగాణకు ఎంట్రీ పాయింట్ ఆదిలాబాద్. గత ఎన్నికల్లో అనూహ్యంగా బీజేపీ విజయం సాధించిన ఆదిలాబాద్ లోక్సభ స్థానంలో ఇప్పుడు ఆదివాసీ, గిరిజన, గోండులు ఎటువైపు మొగ్గితే వారిదే విజయంగా కనిపిస్తుంది. ప్రస్తుతం కాంగ్రెస్ నుంచి ఆత్రం సుగుణ, బీజేపీ నుంచి గోడం నగేష్, బీఆర్ఎస్ నుంచి ఆత్రం సక్కు బరిలో ఉన్నారు. అయితే కాంగ్రెస్ ఆత్రం సగుణ వృత్తిరీత్యా టీచర్, గిరిజన. అయితే బీజేపీ నుంచి గోడం నగేష్ చిరకాలం రాజకీయాల్లో ఉన్నారు. అయితే బీఆర్ఎస్ నుంచి ఆత్రం సుక్క, బీఆర్ఎస్ నుంచి ఆసిఫాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఇక్కడ గెలిచే ఛాన్స్ అయితే మ్యాక్సిమం కాంగ్రెస్కే ఉంది అనేసి అంటున్నారు. సో ఆదిలాబాద్లో కాంగ్రెస్ గెలిచే ఛాన్స్ ఉంది అనేసి అంటున్నారు. సో రెండవది పెద్దపల్లి. కాంగ్రెస్ నుంచి గడ్డం వంశీకృష్ణ, కాకా వెంకటస్వామి రాజకీయ వారసుడు, తొలిసారి ఎన్నికల బరిలో ఉన్నారు. బీజేపీ నుంచి గోమాస శ్రీనివాస్, ఏబీవీపీ నేత, కాంగ్రెస్ నుంచి రాజకీయాల్లోకి వచ్చారు. తర్వాత బీఆర్ఎస్లో కొనసాగి ఇటీవల బీజేపీలో చేరారు. బీఆర్ఎస్ నుంచి కొప్పుల ఈశ్వర్, తెలంగాణ ఉద్యమ నేపథ్యం ఉన్న నేత, రాష్ట్ర మంత్రిగా, చీఫ్ విప్గా పనిచేశారు. సో ఇక్కడ గెలిచే ఛాన్స్ ఇక్కడ కూడా కాంగ్రెస్ అనే అంటున్నారు. మూడవది కరీంనగర్. కరీంనగర్ నుంచి బీజేపీలో బండి సంజయ్, ఆర్ఎస్ఎస్గా బ్యాక్గ్రౌండ్ ఉన్న నేత, సిట్టింగ్ ఎంపీ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా చేశారు. ప్రస్తుతం బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి. కాంగ్రెస్ నుంచి వెలిచాల రాజేందర్రావు గతంలో ప్రజారాజ్యం నుంచి పోటీ చేసి ఓడారు. ఛానళ్ళు రాజకీయాలకు దూరంగా ఉండి ఇటీవల కాంగ్రెస్లో చేరారు. బీఆర్ఎస్ నుంచి బి వినోద్ కుమార్, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ సన్నిహితుడు, రెండుసార్లు ఎంపీగా గెలిచారు. సో ఇక్కడ కూడా బీజేపీ గెలిచే ఛాన్స్ అయితే ఉంది. సో నాలుగో నిజామాబాద్. కాంగ్రెస్లో టి జీవన్ రెడ్డి, టీడీపీ రాజకీయాల్లో వచ్చి చాలా కాలంగా కాంగ్రెస్లో కొనసాగుతున్న నేత, మంత్రిగా చేశారు. బీజేపీ నుంచి అయితే ధర్మపురి అరవింద్, సిట్టింగ్ ఎంపీ, మాజీ పీసీసీ చీఫ్ డి శ్రీనివాస్ రాజకీయ వారసుడు. బీఆర్ఎస్ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్, మాజీ ఎమ్మెల్యే. సో ఇక్కడ గెలిచే ఛాన్స్ అయితే బీజేపీకే ఉంది. ఐదవది జహీరాబాద్. జహీరాబాద్ నుంచి కాంగ్రెస్ నుంచి సురేష్ షెట్కార్, బీజేపీ నుంచి బీబీ పాటిల్, బీఆర్ఎస్ నుంచి గాలి అనిల్ కుమార్. అయితే వీళ్ళందరూ ఇక్కడ కూడా గెలిచే ఛాన్స్ అయితే బీజేపీకే ఉన్నట్టు తెలుస్తోంది. ఇంకా నెక్స్ట్ ఆరోది మెదక్. కాంగ్రెస్ నుంచి నీలం మధు, బీజేపీ నుంచి రఘునందన్ రావు, బీఆర్ఎస్ నుంచి వెంకట్రామరెడ్డి వీళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. గెలిచే ఛాన్స్ అయితే బీజేపీకే ఉంది అనేసి వస్తుంది. అయితే ఏడవది వరంగల్. కాంగ్రెస్ నుంచి కడియం కావ్య, బీజేపీ నుంచి ఆరూరి రమేష్, బీఆర్ఎస్ నుంచి ఎం సుధీర్ కుమార్. సో ఇక్కడ కాంగ్రెస్ గెలిచే ఛాన్స్ ఉంది, వరంగల్లో కాంగ్రెస్ గెలుస్తుంది అనేసి సర్వే అయితే వచ్చింది. మహబూబాబాద్ నుంచి కాంగ్రెస్లో బలరాం నాయక్, బీఆర్ఎస్ మాలోత్ కవిత, బీజేపీ అజీరా సీతారాం నాయక్. సో గెలిచే ఛాన్స్ అయితే కాంగ్రెస్కి అయితే ఉంది అనేసి మహబూబాబాద్లో తెలుస్తుంది. మహబూబ్ నగర్లో వచ్చేసి కాంగ్రెస్ నుంచి చల్లా వంశీచంద్ రెడ్డి, బీజేపీ నుంచి డీకే అరుణ, బీఆర్ఎస్ నుంచి మన్నే శ్రీనివాస్ రెడ్డి. సో ఇక్కడ గెలిచే ఛాన్స్ వచ్చేసి బీజేపీ అనేసి అంటున్నారు. మరి నాగర్ కర్నూలు నుంచి కాంగ్రెస్ మల్లు రవి, బీజేపీ పోతుగంటి భరత్, బీఆర్ఎస్ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. సో ఇక్కడ గెలిచే ఛాన్స్, ఇక్కడ కూడా కాంగ్రెసే గెలిచే ఛాన్స్ ఉంది నాగర్ కర్నూలులో కూడా. అయితే 11వ జిల్లా నల్గొండ. కాంగ్రెస్ నుంచి కుందూరు రఘువీర్ రెడ్డి, బీజేపీ నుంచి శానంపూడి సైదిరెడ్డి, బీఆర్ఎస్ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి. ఇక్కడ కూడా కాంగ్రెస్ గెలిచే ఛాన్స్ ఉంది, మెజారిటీ కాంగ్రెసే ఉంది. 12 ఖమ్మం. కాంగ్రెస్ నుంచి రామసహాయం రఘురాం రెడ్డి, బీజేపీ నుంచి వినోద్రావు, బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావు. సో ఇక్కడ కూడా గెలిచే ఛాన్స్ అయితే కాంగ్రెస్కే ఉంది. భువనగిరిలో బీజేపీ నుంచి బూరా నర్సయ్య గౌడ్, కాంగ్రెస్ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి క్యామ మల్లేశం. ఇక్కడ కూడా గెలిచే ఛాన్స్ కాంగ్రెస్కే ఉంది. వీళ్ళు పార్టిసిపేషన్లో ఉన్నారు అందరూ, అయితే కాంగ్రెస్లోనే గెలిచే ఛాన్స్ అయితే ఉంది. మల్కాజ్గిరిలో కాంగ్రెస్ పట్నం సునీత, బీజేపీ ఈటెల రాజేందర్, బీఆర్ఎస్ రాగిడి లక్ష్మారెడ్డి. సో ఇక్కడ గెలిచే ఛాన్స్ అయితే బీజేపీకే ఉంది. మరి ఇక మిగతా జిల్లాలు చూద్దాం. సికింద్రాబాద్ నుంచి కాంగ్రెస్లో దానం నాగేందర్, బీజేపీ నుంచి కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి పద్మారావు గౌడ్. సో ఇక్కడ గెలిచే ఛాన్స్ అయితే బీజేపీకే ఉంది. 16వ జిల్లా చేవెళ్ళ. చేవెళ్ళ నుంచి కాంగ్రెస్ జి రంజిత్ రెడ్డి, బీజేపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి, బీఆర్ఎస్ కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్. సో ఇక్కడ కూడా గెలిచే ఛాన్స్ అయితే బీజేపీకే ఉంది. మ్యాక్సిమం బీజేపీ కాంగ్రెస్ అని చూస్తున్నాము. సో నెక్స్ట్ ప్లేస్ ఏంటో చూద్దాం. హైదరాబాద్ వచ్చేసి ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ, బీజేపీ కొంపెల్లి మాధవిలత, బీఆర్ఎస్ గడ్డం శ్రీనివాస్ యాదవ్, కాంగ్రెస్ మహమ్మద్ వలీవుల్ సమీర్. గెలిచే ఛాన్స్ అయితే ఇక్కడ ఎంఐఎంకి ఉంది, అంటే అసదుద్దీన్ ఓవైసీకి ఉంది. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.